Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఈరోజు మనము అపరాజిత మొక్కల్ని ప్లాంటింగ్ చేద్దామని చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోలో. సో ఈరోజు మనము ఈ అపరాజిత మొక్కల్ని ప్లాంట్ చేస్తూనే దీని గురించి చాలా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి, అవి నేను మీకు చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇందులో బ్లూ అండ్ వైట్ అనేది కామన్ అనమాట. రెండు ఆర్డర్ చేశాను, బట్ నాకు ఆన్లైన్లో రావడమే ఇట్లా వచ్చింది. లాస్ట్ టైం వీడియో చూసింటే మీకు తెలిసేది, ఇదంతా డ్రై డ్రైగా అయిపోతుంది. కానీ నో వరీస్, ఇవి చాలా ఈజీగా పెంచుకునే మొక్కలు మనకి. ఇప్పుడైతే మనము ప్లాన్ చేసుకుంటూ ఈ దీని గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాము. దీంతో మనకి ఇప్పుడైతే పని లేదు. ఫస్ట్ అయితే దీన్ని మట్టితో ఫిల్ చేసేసి ఈ మొక్కల్ని ఇందులోకి పెట్టుకుందాము. ఈ అపరాజిత మొక్కల గురించి చెప్పుకోవాలనుకుంటే చాలా చాలా విషయాలు ఉన్నాయని చెప్పాను కదండి. సో ఏంటి అంటే ఇది వాస్తు దోషం ఉన్న ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అని, అండ్ ఇది ఎటువైపు పెట్టుకుంటే మంచిది అని కూడా చాలా మంది క్వశ్చన్స్ రేస్ చేస్తూ ఉంటారు. ఇదైతే ఈశాన్యంలో పెట్టుకుంటే చాలా చాలా మంచిది అని చెప్తారు. ఈశాన్యంలో ఛాన్స్ లేని వాళ్ళు ఉత్తరం వైపు కానీ, లైక్ నార్త్ సైడ్ కానీ, లేదు అనుకుంటే తూర్పు వైపు అంటే ఈస్ట్ సైడ్ కానీ పెట్టుకోవాలన్నమాట. ఈ మొక్కల్ని ఆ రెండు ప్లేసెస్లో ఏదో ఒక ప్లేస్లో మనం ప్లేస్ చేస్తే చాలా అంటే చాలా మంచిది అని చెప్తారు. ఈ మొక్కలకు వీటిని అపరాజిత అంటే శంఖం పూలండి. ఇది ఎవరికి పెట్టాలి అంటే మనకి వినాయకుడు కానీ, లక్ష్మీదేవి కానీ, ఇట్లా అమ్మవారికి, శనీశ్వరుడికి, శివుడికి కూడా పెడతారు. ఈ పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది అని చెప్తారు, ఏదైనా దోషాలు ఉంటే పోతాయని. బేసిక్గా ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్కల్లో తులసి మొక్క ఒకటి, ఇదొకటి చాలా చాలా ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఇది ఉంటే మనకి ఎటువంటి వాస్తు దోషాలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు లాంటివి ఉన్నా కూడా పోతాయి అని చాలా మంది నమ్మకం అన్నమాట. సో మీకు కూడా అట్లాంటి నమ్మకాలు ఉంటే యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను మీకు ఇప్పుడు చెప్పాను. సో ఇప్పుడైతే నేను మట్టిని ఫిల్ చేస్తాను. ఫిల్ చేసే ముందు ఈ హోల్స్ అనేవి రెగ్యులర్గా ఎట్లా క్లోజ్ చేసుకుంటామో అట్లా క్లోజ్ చేసుకుంటాము. ఈ హోల్స్ అనేవి ఎందుకు క్లోజ్ చేసుకోవాలంటే రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చి మట్టి అనేది బయటికి పోకుండా ఉండడానికి, ఓన్లీ వాటరే పోవడానికి. ఇంకొకటి వచ్చి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. చాలా మటుకు ఇక్కడ బ్లాక్ అయిపోయి మట్టి అంతా వెళ్ళిపోయి క్లాగ్ అయిపోయి ముద్ద కట్టేస్తూ ఉంటుంది కదండి, ఏదైనా రాళ్ళు అలాంటివి వేసి. ఎందుకంటే మట్టి పోకుండా వాటర్ మాత్రమే పోయేలా చేస్తారు. రాళ్ళైనా వేసుకోవచ్చు కింద. లాస్ట్ టైం వీడియోలో చెప్పినట్లుగా కొబ్బరి పీచు ఉంటుంది కదండి, దాంతోనైనా కవర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే స్పాంజ్ ముక్క పెడతాను నేను యూజువల్గా, దాంతోనైనా కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అది పెట్టి చూపెడతాను. ఇట్లాగా కన్నానికి ప్లేస్ చేసుకోవాలి. సైడ్ నుంచి వాటర్ వెళ్ళిపోతుంది, ప్రాబ్లం లేదు. ఎక్కువ ప్లేస్ చేసేసాను అనుకున్నాల్సిన అవసరం కూడా లేదు. ప్యూర్ కోకోపీట్ అయితే కాదు, ఎక్కువ కోకోపీట్ ఉంటుంది. ఎందుకంటే అపార్ట్మెంట్స్లో లైట్ వెయిట్ మొక్కలు ఉంటాయి కదండి, లైట్ వెయిట్గానే పెట్టుకుంటే మనకి కూడా వెయిట్ ఉండదు. ఫస్ట్ వెయిట్ ఎత్తడానికి మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఎక్కువ బరువు ఉంటే మనం మొక్కల్ని ఎత్తలేం. ఇట్లా వేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఇట్లా కట్ చేసేస్తాను. ఒక నిమిషం సిజర్ తెచ్చి కట్ చేస్తాను.
యాక్చువల్గా కట్ చేయను నేను యూజువల్గా మొక్కల్ని, బట్ ఇది మరీ డ్రై అయిపోయి మంచిగా పెరగాలి ఇవి. ఫర్టిలైజర్స్ అవి ఇవ్వడానికి కూడా ఛాన్స్ లేదు ఇప్పుడు. వేసేటప్పుడు జాగ్రత్త, కొంచెం ఎక్కువ మట్టే వేయండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. పై వరకుగా వేసేసుకోండి, పెరిగేవి అవే పెరుగుతాయి ఖచ్చితంగా. వాటికి రోజు మంచిగా నీళ్ళు పోసి వాటికి రోజు మంచిగా నీళ్లు పోసి జాగ్రత్తగా ఎండ తగిలే చోట పెడితే బాగా పెరుగుతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మొక్క గురించి మాట్లాడుకుందాం అనుకున్నాను కదా, ఈ మొక్క పెంచడం కూడా చాలా ఈజీ అండి. ఎంత ఈజీ అంటే ఎండ ఉండి మంచిగా వాటర్ ఇస్తే చాలు, ఆటోమేటిక్గా అది బతికేస్తుంది అనమాట. ఎక్కువ ఎప్పుడు ఫర్టిలైజర్ పోయకూడదండి, ఎందుకంటే ఎక్కువ ఫర్టిలైజర్ వేసామనుకోండి డ్రైన్ నుంచి బయటికి పోతుంది. అదే కొంచెమే వేసామనుకోండి అది మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యి ఉంచుకుంటుంది అనమాట. అందుకని ఫర్టిలైజర్ వేసేటప్పుడు అమ్మ ఇది ఇంకా మంచిగా బ్యాడ్ అదే లైక్ ఏమంటారంటే ఇది మంచిగా రాట్ అయిపోయింది కదా, దీనికి ఎక్కువ పోసేస్తే మంచిగా బతికేస్తుంది అనుకుంటాం. కానీ అట్లా కాకుండా కొంచెం కొంచెంగానే వేసుకోండి. కావాలనుకుంటే త్రీ డేస్కి ఒకసారి వేసుకోండి అది పెరిగే వరకు. యూజువల్గా వన్ వీక్కి ఫిఫ్టీన్ డేస్కి అలా వేస్తారు. ఇది మంచిగా పెరిగిన తర్వాత దీని అప్డేట్ కూడా మీకు నేను ఇస్తాను, ఐదర్ షార్ట్స్ త్రూ కానీ లేదంటే ఒక డెడికేటెడ్ వీడియో లాగా కానీ చేసి మీకు ఇస్తాను అనమాట. అప్పుడు మనం దీని గురించి ఇంకా మాట్లాడుకోవచ్చు. మంచిగా ఎదగాలన్నమాట. ఆకులు గ్రీన్గా ఉన్న చూసినా కూడా మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో అలా మంచిగా గ్రీన్గా ఉండి ఇల్లంతా. అందుకే సరౌండింగ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కువ ఎక్కువ మొక్కలు ఉంటాయి మా ఇంటి చుట్టూ, భలే ఉంటుంది. అందుకే చాలా వరకు నేను మొక్కలు పెంచుకోలేదు, బట్ దేవుడికైనా ఒక పువ్వు పెట్టుకోవచ్చు కదా అని ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. మల్లె మొక్కలు ఇవి అవి అన్నీ. అంతేనండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఈ మొక్క గురించి కానీ దేని గురించి అయినా డౌట్స్ ఉన్నా లేదు అనుకుంటే ఇంకా ఏమైనా కొత్త వీడియోస్ చేయాలి అనుకున్నా కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ త్రూ తెలియచేయండి. నేను ఖచ్చితంగా మీకు కమెంట్ త్రూ కానీ లేదంటే డెడికేటెడ్గా ఆ కమెంట్స్ అన్నిటికీ ఒక వీడియో కానీ చేసి మీకు పోస్ట్ చేస్తాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తాగండి, మొక్కల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. Happy gardening. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.